Hi sir. Sir, కూటమి గెలిచింది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
కూటమి గెలిచింది బాబు గారు అండి, న్యాయం గెలిచింది. నాలుగో తారీఖు తోటి నాలుగో తారీఖు బాబు గారు గెలవడంతో మాకు చాలా సంతోషం కలిగిందమ్మా. రావణాసురుడు పరిపాలన పోయి రాముడి పరిపాలన వచ్చిందమ్మా మాకు. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నంతకాలము దాచుకోవటం దోచుకోవటం తప్పితే వేరేది ఏం లేదండి. ప్రజల గురించి బాగుబాగులు తెలుసుకోవటం కానీ ఏం లేదు, అంతా అరాచకం. చంపేసి దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేయటం తప్పితే ఆయన ఒక ఎక్కడైనా కానీ మన ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది ఆయన చేత కాదు, చేయలేడు. ఒక సంపద సృష్టించడం ఎట్లాగో కూడా ఆయనకు తెలియదు. ఎట్లాగో ఏం లేదు. ఆయన ఉన్నంతకాలం అమ్మ మైను వైను వాటిలో వచ్చే డబ్బులు ఎక్కేసుకోవటం, వాములు వాములు చేసుకోవడం తప్పితే అప్పులు తీసుకురావటం, పప్పు బెల్లాలాగా ఏదో కొద్ది మందికి మాట్లాడకుండా ఉండటానికి పంచడం తప్పితే ఆయన చేసింది ఏముంది? ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయా? IT పరిశ్రమలు ఏమైనా వచ్చినాయా? ఉన్న పరిశ్రమలు మొత్తాన్ని దోలేశాడు. ఒక రాజధాని అనేది లేకుండా చేశాడు. రైతుల్ని చాలా ఇబ్బంది గురి చేశాడు. ఇప్పుడు ఉదాహరణగా మా రైతులు ఏ మాత్రం తప్పు చేయకపోయినా కానీ ఏమి లేకపోయినా ఒక ఫ్లెక్సీ చించలేదు, ఒక అద్దం పగలగొట్టకపోయినా కానీ కొన్ని వేల కేసులు పెట్టారు. ఆడాళ్ళ మీద కానీ మగాళ్ళ మీద కానీ ఏదైనా కానీ ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. రైతులకి బేడీలేసి జైలుకు పంపించారు. ఇది ఆయన చేసిన అరాచకం తప్పితే ఏం లేదు. దాదాపుగా పది కోట్లు ఖరీదు చేసే ఇక్కడ బాబుగారి ఇంటి దగ్గర ఉన్నది ప్రజావేదికను కూల్చాడు. అది ఆ డబ్బులు ప్రజల సొమ్మే కదమ్మా, అది అది మొత్తం ఆగం చేశాడు. ఈయన ఏది చేశాడు? ఆయన ఇల్లు చూస్తుంటే కనుక ఇప్పుడు మాకు జైలే గుర్తొస్తుంది. ఇప్పుడు ఇక్కడే జైలు ఉండేట్టే ఉంది, బయట జైల్లో ఉండేట్టే ఉంది. ఆ చుట్టూతా కటకటాలు అవన్నీ పెట్టుకుంటుంటే బయటికి రావాలంటే భయము, పరదాలు కట్టుకోవటము, రోడ్డును పోతుంటే పైన హెలికాప్టర్ పోతుంటే కింద రోడ్డును ఆపుతున్నారు. ఇది ఎక్కడి న్యాయం అర్థం కావట్లా. ఇక్కడ బాబు గారు వస్తుంటే మాకు బ్రహ్మాండంగా ఉంది. ఆయన ఎక్కడ ట్రాఫిక్ ఆపడం లేదు, ఏం లేదు, ఆయనలోనే తిరుగుతున్నాము. పరిపాలన అంటే అట్లా ఉండాలి కానీ ఉన్నంతకాలం ఇంట్లో కూర్చోవడము, పరిపాలన చే అప్పులు తీసుకురావడం అది కరెక్ట్ కాదు కదా. ఎస్సీలను కూడా చాలా మోసం చేసాడమ్మ. వాళ్ళకి సప్లైల మీద సబ్సిడీలు ఎత్తేసాడు. వీళ్ళేమో ముస్లింలకు ఇచ్చేయి వాళ్ళ బెనిఫిట్ ఆఫ్ చేశాడు. మళ్ళీ ఎవరైనా చనిపోతే కనుక చంద్రన్న బీమా అమ్మ, ఆయన ఉన్నంతకాలం చంద్రన్న బీమా యాభై సంవత్సరాల లోపాలకి నాలుగు లక్షల రూపాయలు డబ్బులు వచ్చాయి. ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులు అప్పటికప్పుడు మేము ఇచ్చాం పాతిక వేల రూపాయలు. ఏ అన్నా క్యాంటీన్లు పేదవాడు మామూలుగా బతకటానికి ఏదైనా కానీ ఐదు రూపాయలకి భోజనం నోటికాడు, పేదవాడి నోటికాడు ఉండ భోజనం తీసేశాడు. ఇటువంటి దుర్మార్గుడు. ఇటువంటి వాడు అలా పుట్టకూడదు, పుట్టబోడు కూడా. చంద్రబాబు ఎంతసేపుడిగా ఆయన కష్టపడతాము, అభివృద్ధి అనే చూడటం తప్పితే కార్యకర్తలను పట్టించుకోపోవటమే పోయినసారి ఓటమి పాలయ్యాడు. ఇప్పుడు కూడా కార్యకర్తలను కూడా పట్టించుకొని రాష్ట్ర అభివృద్ధి పాలన చే చేస్తాడని కోరుకుంటున్నాము. పోలవరం ఉందమ్మా, పోలవరం ఎంత నాశనం చేశాడు. అది బాబుగారు నిన్న చూస్తుంటే కనుక ఆయనకి చాలా బాధేసింది, మాకు బాధేసింది. అదే కనుక ఆ నవయుగ కంపెనీకే కంటిన్యూగా చేసినట్టయితే కనుక పోలవరం పూర్తి అయ్యేది. రివర్స్ టెండింగ్ వంద కోట్ల రూపాయలు నేను ఆదా చేశానని చెప్పాడు, మళ్ళీ వెయ్యి కోట్లు పెంచాడు. అయినా కానీ ఆ మేఘా సంస్థ ద్వారా కూడా ఆ పోలవరం పూర్తి చేయాల. ఎవరన్నా పిల్లలు పోయి మీ రాజధాని ఏదంటే చెప్పుకునే పరిస్థితి లేకుండా చేశాడు. అమరావతి రైతులను ఆగం చేశాడు. మేము మా మీద అసలు కక్ష ఎందుకు పెట్టుకున్నాడో మాకే మాకే అర్థం కావట్లేదు, ఇప్పటికి అర్థం కావట్లేదు మా మీద కక్ష ఎందుకు అనేది. ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా నువ్వు కూడా ఒప్పుకున్నావుగా, ఎస్ ఎస్ నేను ఒప్పుకుంటున్నాను, ముప్పై వేలు ఎకరాలు కావాలని చెప్పి ఒప్పుకున్నావు. ఒప్పుకున్న తర్వాత కూడా నువ్వే మళ్ళా ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పావు మాకు, నేను చంద్రబాబు నాయుడు ఇల్లు కట్టుకోలేదు, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, రాజధాని ఇక్కడే అమరావతి అని చెప్పి చెప్పావు. నువ్వే గెలిపించుకున్నావు ఇక్కడ రాజధాని ఇక్కడ గ్రామాల్లో కూడా, అది కూడా మభ్య పెట్టావు. చంద్రబాబు నాయుడు గారు పన్నెండు వందల యాభై గజాలు ఇస్తే నేను పదిహేను వందలు ఇస్తానని చెప్పావు. ల్యాండ్లెస్ పూర్ పీపుల్కి ఏమో రెండు వేలన్నర పింఛన్ ఇస్తుంటే నేను ఐదు వేలు ఇస్తానని చెప్పావు. మోసం చేసావు, ఓట్లు వేయించుకున్నావు, మళ్ళీ మా మీద దండయాత్రగా మా మీద కేసులు పెట్టావు. ఇది కరెక్ట్ కాదమ్మా. చంద్రబాబు గారు గెలిచారు, అమరావతి అభివృద్ధి చెందిద్ది. అమరావతి అభివృద్ధి ఫలాలు మొత్తం మన రాష్ట్రం మొత్తం చెందుతాయి, అందరూ బాగుపడతారు. మాకు చాలా సంతోషంగా ఉంది, బాబు గారి మీద మాకు నమ్మకం ఉంది పూర్తిగా. ఇంకో విషయం అమ్మా, ఈడ పురపాలక శాఖ మంత్రి నారాయణ గారికి ఆ శాఖ ఇవ్వటం కూడా మాకు సంతోషకరం. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. ఆయనకి ఇవ్వబట్టే ఆరు నెలల్లో సచివాలయం కానీ అసెంబ్లీ కానీ పూర్తి చేసి బ్రహ్మాండంగా చేసుకెళ్ళండి. ఆయన ఒక మంత్రి అయి ఉండగానే రేత్రి అయినా పగలం లేకుండా కష్టపడి ఎన్ని కట్టించాడు. అదే టైపులో ఇప్పుడు ఉన్న రాజధాని కూడా ఆయన గారు పూర్తి చేస్తాడని మాకు పూర్తిగా నమ్మకం ఉంది. రైతులకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ కానీ కౌళ్ళు కానీ మొత్తం ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం అమ్మా.
పవన్ కళ్యాణ్ గురించి ఏమైనా మాట్లాడతారా సార్?
పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు బాబు గారిని జైల్లో పెడితే పవన్ కళ్యాణ్ గారు ఒక మనసున్న మనిషి కాబట్టి ఆయన గారు వచ్చి సంఘీభావం తెలియజేసి ఆ రోజుతోటి ఓటు వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా చెల్లనివ్వను, నేను మేము కలిపి కూటమి తరఫున మేము పోటీ చేస్తున్నాం అని చెప్పి మాట ఇచ్చారు. మాట ప్రకారమే కూటమికి రికార్డు స్థాయిలో నూట అరవై మూడు సీట్లు వచ్చినాయి. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా, అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు. అతనికి ఈ ఇక ఏం లేదమ్మా, రేపు నుంచి ఆయనకి జైలుకి పో జైలే ఆయనకి తప్పితే రేపు నుంచి వాయిదాలో తిరగాల. ఇప్పుడు ఆయన మీద ఉన్న కేసులు ఉన్నాయి, రేపు ఇంకా ఎన్నెన్ని ఉంటాయో, ఇప్పుడు ఆయన చేసిన అరాచకాల్లో ఇంకా ఎన్నెన్ని ఫ్రాడ్లు చేశాడో ఇవన్నీ మొత్తం తోవాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు బాగా సంఘీభావం తెలియజేశారు. ఒకసారి రాజధానిలో మాకు సంఘీభావం తెలియజేయాలంటే ముళ్ళకంపలు అడ్డం వేశారు. దాన్ని ధీటుగా ముళ్ళకంపలు కూడా దాటుకొని మాకు వచ్చి సంఘీభావం తెలిపారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మేము రాజధాని రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అమ్మా.
Sir, Pawan Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా, దాని గురించి మీరు ఏమైనా మాట్లాడతారా? అంటే అస- ఆయన్ని అసెంబ్లీ కూడా దాటనివ్వమన్నారు, ఇప్పుడు అసెంబ్లీలోనే ఉన్నారు కదా.
ఇప్పుడు ముందు ఆయన దాటనీను అసెంబ్లీకి రాడు, ఆయన గెలవడు అన్న ఆయనే చివరికి ఆయనే ప్రతిపక్ష హోదా కోల్పోయాడు. ఇప్పుడు ఒక ఒక మాట అనేటప్పుడు తన స్థాయి ఏందో ఆలోచించుకోవాలి కదా, అవి అది కరెక్ట్ కాదు కదా. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు సరైన న్యాయం చేశారు, ముఖ్యమంత్రి హోదా ఇచ్చారు, ఉప ముఖ్యమంత్రి హోదా ఇచ్చారు, పంచాయతీరాజ్ శాఖ ఇచ్చారు. ఆయన చాలా కష్టపడి ఈ రాష్ట్రాన్ని సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఎన్ఆర్జీసీ గ్రాంట్లు కానీ రోడ్లు పోయటానికి కానీ మాట్లాడగలుగు, మోడీ గారి గారి అమిత్ షా గారితో మాట్లాడి నిధులు తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము.
సార్, వైజాగ్లో జగన్ గారు ప్యాలెస్ కట్టారు కదా, అది ఇప్పుడు వైరల్ అవుతుంది కదా, దాని గురించి మీరు ఏమైనా మాట్లాడతారా?
అసలు ఆడండి, అసలు ఆయన చేసిందే తప్పు. ఋషికొండను తోమటమే ఒక పెద్ద తప్పు. తోమి కనీసంగా దాని అంక కూడా చూడటానికి కూడా వీలు కాకుండా సెక్యూరిటీని పెట్టి, ఇక్కడే కాదు ఇక్కడ వస్తువులు కాదమ్మా, దేశ విదేశాల నుంచి తీసుకొచ్చి లక్షల్లో ఫ్యాన్లు ఏందమ్మా, లక్షల్లో ఫ్యాన్లు, ఆ లైట్లు, మసాజులు ఉంది, ఆ బాతులు ఏంది, అవన్నీ చూస్తుంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఆయన కోసం కట్టించినట్టుగా ఉంది. కానీ ఇప్పుడేమో ఆ మంత్రుల అమర్నా అమర్నాథ్ మాజీ IT మంత్రి చెబుతున్నాడు, ప్రధానమంత్రి కోసం గవర్నర్ కోసం కట్టాను. ప్రధానమంత్రులు గవర్నర్లు మసాజ్ సెంటర్లు పెట్టు మసాజ్ పెట్టుకుంటారు, మరి అవి కరెక్ట్ కాదు కదా. ప్రజల సొమ్ము. నేను మాట్లాడితే నేను పేదల పక్షపాతిని పేదల పక్షపాతిని అంటున్నాడు. ఆయన బాత్రూము పేదలకు ఇచ్చే సెంటు కంటే కూడా ఆయన బాత్రూమ్ పిచ్చుంది. అది ఇది చాలా మోసకారితనము. అతను నేను రాబోయే రోజుల్లో ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని, మొత్తం నేనే వెళ్తానని అనుకున్నాడు. ఈ ప్రజలు చాలా విఘ్నులు, తెలివిగలళ్ళు. అతనికి అది తెలియదేమో ఆ విషయం. నేనేదో జనాలకు డబ్బులు ఇస్తున్నాను, డోర్ డెలివరీలు చేసి డబ్బులు ఇస్తున్నాను, జనం అందరూ నాకే ఓట్లు వేస్తారు అనుకున్నాడు. అది పిచ్చి పొరపాటు. నువ్వు చేసిన అరాచకం మొత్తం ఓట్ల రూపంలో నువ్వు అందరికి బటన్లు నొక్కితే కనుక, డబ్బులు బటన్లు నొక్కితే నువ్వు పోవటానికి రై ఇక్కడ ఉన్న ప్రజలు మొత్తం ఓట్ల రూపంలో బటన్ నొక్కి నిన్ను ఇంటికి పంపించారు.
సార్, నారా లోకేష్ గారు కూడా గెలిచారు కదా, ఆయన ఇదివరకు పప్పు అన్నారు, ఇప్పుడు నిప్పై కూర్చున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం sir?
ఇప్పుడు పప్పు అయితే కనుక ఆయన అసలు పాదయాత్ర చేయగలిగేవాడమ్మా. ఆయన ఎన్ని ఇబ్బందులు గురి చేశారు. స్టూల్ మీద కూర్చొని మైక్ చెప్తుంటే స్టూల్ లాక్కున్నారు, ప్రతి చాట అడ్డంకులు చేశారు, ఆయన మీద కేసులు పెట్టారు. పట్టుదలతో కానీ మామూలుగా ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ పట్టుదలతోటి ఆయన చాలా కష్టపడి పాదయాత్ర చేశాడు. సమస్యలు మొత్తం ఎక్కడెక్కడ సమస్యలు మొత్తం రాసుకున్నారు. సమస్యలు కూడా ఆయన మహా తెలివిగలడమ్మా. ఆయన ఏదో పప్పు అంటున్నారు కానీ ఆయన చదువు ఉంది, ఆయన సంస్కారం ఉంది. ఆయన ఎట్లా అన్నా కానీ ఇప్పుడు ఈ ఈ IT పరిశ్రమలు తేవడంలో కానీ, ఉద్యోగాలు తేవడంలో కానీ, సంపద సృష్టించడంలో కానీ బాబు గారికి వెన్ను ఉండి పరిపాలన సక్రమంగా జరిగిద్దని మాకు ఆశగా ఉందమ్మా.
Okay, thank you sir.